Welcome to Darshana Study Center, Spoken English and Grammar, class number one. Am, is, are వీటిని ఎలా ఉపయోగించాలి అని. సో ఇప్పుడు ఉన్నాను, ఉంది, ఉన్నారు, ఉన్నాడు అనే అర్థాలతో వాడాలి ఈ యామ్ is are అని. సో దీని formula subject plus am or is or are plus object. అయితే కామన్గా అయితే ఉండుట అని అర్థం. సో దీంట్లో రూల్స్ ఏంటంటే, మీరు ఐ తీసుకుంటే సబ్జెక్టుగా పక్కన యామ్ వాడాలి, లేదా he, she, it single name ఒక్క పేరు వస్తే ఈజ్ వాడాలి. అంటే he is, she is, it is. Single name అయితే రాము is, Vani is అలా వాడాలి. నెక్స్ట్ they, we, you అయితే పక్కన ఆర్ వాడాలి. అంటే they are, we are, you are ఈ విధంగా. సో వీటిని మనం కొన్ని ఎగ్జాంపుల్స్ రూపంలో చూద్దాం. ఇక్కడ ఫోర్ టైప్స్గా డివైడ్ చేస్తున్నాం ఒక్కో సెంటెన్స్. అంటే ఫార్ములా బేస్డ్గా వచ్చేదాన్ని పి అంటే పాజిటివ్ సెంటెన్స్ అంటాం. దాంట్లో నాట్ అని పెడితే ఎన్ నెగిటివ్ సెంటెన్స్ వస్తుంది. నెక్స్ట్ క్యూఐ అంటాను, అంటే క్వశ్చన్స్లో ఎస్ are no type అంటాం. అంటే ఎస్ అనో నో అనో ఆన్సర్ ఇవ్వగలిగేది క్యూఐ. ఇంకోటి వచ్చి క్యూడబ్ల్యూ, క్వశ్చన్లో ఇంకో టైపు డబ్ల్యూహెచ్హెచ్ టైప్ అంటాం. అంటే what, when, where, which, who, how ఇలా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫార్ములాని బేస్ చేసుకొని, అంటే ఫార్ములాలో సబ్జెక్టు తర్వాత యామ్ కానీ ఈజ్ కానీ ఆర్ కానీ ప్లస్ ఆబ్జెక్ట్ వస్తుంది కదా. ఒక పాజిటివ్ సెంటెన్స్ తీసుకుందాం. ఫస్ట్ ఎగ్జాంపుల్, ఆమె సంతోషంగా ఉంది. She is happy. అంటే ఇక్కడ she subject కాబట్టి పక్కనే ఈజ్ తీసుకున్నాం. అదే నేను సంతోషంగా ఉన్నానంటే I am happy అంటాం. అదే వారు సంతోషంగా ఉన్నారంటే they are happy అంటాం. సో ఇలాంటి సెంటెన్స్లు ఏమంటామంటే పాజిటివ్ సెంటెన్స్ అంటాం. దీన్ని నెగిటివ్గా మార్చామనుకోండి, నెగిటివ్ సెంటెన్స్. ఇప్పుడు నెగిటివ్స్ తెలుగులో ఎలా ఉంటుంది? ఆమె సంతోషంగా లేదు, she is not happy. అంటే మనం జస్ట్ not అనే వర్డ్ని యాడ్ చేసాం ఈజ్ పక్కన, అంటే హెల్పింగ్ వెర్బ్కి పక్కన నాట్ పెడితే నెగిటివ్ అయిపోతుంది, she is not happy. Next దీన్ని క్వశ్చన్గా మారుస్తాం. First the yes or no type question అన్నాం.
తెలుగులో ఎలా ఉంటుంది? ఆమె సంతోషంగా ఉందా అంటే మనం లాస్ట్ లెటర్ మారుస్తాం. తెలుగులో మనం ఉంది అనేదాన్ని ఇక్కడ ఏం చేస్తున్నాం? ఉందా అంటాం. అప్పుడు is she happy అంటే she is హ్యాపీలో she ఈజ్ని తారుమారు చేస్తే ఈజ్ ముందుకొచ్చి షీ అవతలికి వెళితే is she happy. దీనికి మనం ఎస్ అనొచ్చు, నో అనొచ్చు కాబట్టి దీన్ని yes or no type question అంటాం. నెక్స్ట్ ఇంకో టైప్ క్వశ్చన్ ఉంది, డబ్ల్యూహెచ్హెచ్ టైప్ అంట. ఆమె ఎందుకు సంతోషంగా ఉంది? సో ఎందుకు, ఏమిటి, ఎలా, ఎప్పుడు, ఎంత, ఎవరు, ఎన్ని, ఇలాంటి వర్డ్స్ వస్తే దాన్ని డబ్ల్యూహెచ్హెచ్ టైప్ అంటాం. ఇప్పుడు మనం పైన క్వశ్చన్ ఫ్రేమ్ చేసాం, is she happy అని. ఆ ఈజ్ ముందు వై పెట్టామనుకోండి, అప్పుడు why is she happy, ఇది డబ్ల్యూహెచ్హెచ్ టైప్. దీనికి ఒక రీజన్ చెప్పాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఎన్ని ఫ్రేమ్ చేసినా ఇలాగే ఉంటాయి. We can make a number of sentences. ఇప్పుడు ఆమె కోపంగా ఉంది, she is angry అంటాం. అతను నెల్లూరులో ఉన్నాడు, is in Nellore అంటాం. మిగతా ప్రాసెస్ మామూలే. నాట్ పెడితే నెగిటివ్ అవుతుంది, ఫస్ట్ రెండు తారుమారు చేస్తే క్వశ్చన్ అవుతుంది, దానికి ముందు what, when, where, which, who, how, how much ఇలాంటి వర్డ్స్ పెడితే డబ్ల్యూహెచ్హెచ్ టైప్ అవుతుంది. సో ఈ విధంగా మనం అనేక సెంటెన్సులు ఫ్రేమ్ చేసుకోవచ్చు. ఇది కేవలం ఉండుట అనే అర్థానికి, ఉంది, ఉన్నాను, ఉన్నాడు, ఉంది, ఇలాంటి వాటికి తప్ప ఇంక వేరే వాటికి పనికిరాదు. సో ఇలా మీరు ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. All the best.